Hi friends, welcome to JOSH Study Club. Forest beat officer అదేవిధంగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫ్ సంబంధించిన ప్రిలిమినరీ రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇప్పటికే మీలో చాలా మంది రిజల్ట్ చెక్ చేసి ఉండొచ్చు. అయితే కొంతమంది చెక్ చేయలేదు, వాళ్ళ కోసం అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, సో గమనించండి, ఏపీపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ రిజల్ట్ ఉంది కదా, రిజల్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. Result notification screening test offline mode to the post of forest section officer, అదేవిధంగా చూసుకుంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఈ రెండు సంబంధించిన రిజల్ట్ రావడం జరిగింది. మీరు ఈ విధంగా క్లిక్ చేసినట్లయితే సో ఆటోమేటిక్గా చూడండి, ఇక్కడ రిజల్ట్స్ నోటిఫికేషన్ అప్లోడ్ ఇచ్చారు. ఇక్కడ రిజల్ట్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేస్తుంటే మీకు మీ యొక్క నంబర్స్ అనేవి ఎవరైతే క్వాలిఫై అయ్యారో ఆ క్వాలిఫైడ్ నంబర్స్ అనేవి ఇక్కడ మీకు మెన్షన్ చేశారు. టోటల్గా మనం గమనించినట్లయితే మనకి పదిహేను వేల మందికి పైగా ఈ యొక్క ఎఫ్ఎస్ఓ సంబంధించిన ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. అయితే మనకి టోటల్గా రెండు వేలకు పైగా, ఓకే, రెండు వేల మూడు వందల నలభై ఆరు మంది అయితే ఈ ఎఫ్ఎస్ఓ ప్రిలిమినరీ నుంచి మెయిన్స్ ఎగ్జామ్కి అయితే క్వాలిఫై అయ్యారు. ఓకే, ఆల్మోస్ట్ మనకి twenty three point four six ఒక పోస్ట్కి ఇరవై మూడు మంది పైగా ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్కి అయితే క్వాలిఫై అయ్యారు. కాబట్టి ఒక మంచి విషయం. వాస్తవానికి వన్ is fifteen తీసినప్పటికీ కొన్ని కేటగిరీల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలో సి మరియు ఈ ఇట్లాంటి వారు లేకపోవడం వల్ల మనకి ఇక్కడ ఈ నెంబర్ అనేది వచ్చిందనమాట. దానివల్ల మిగతా అభ్యర్థులకి బెనిఫిట్ అనమాట. Right, so at the same time ఇక్కడ వెబ్ నోట్ కూడా చెక్ చేయొచ్చు. ఇదిగోండి, సో మనకి సెవెంత్ సెప్టెంబర్ రోజు జరిగిన ఎగ్జామ్ సంబంధించింది అనమాట ఇది. ఓకే, సెవెంత్ సెప్టెంబర్ సంబంధించిన ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చేసరికి seventh seventh so seventh July twenty second సంబంధించిన నోటిఫికేషన్, దానికి సంబంధించిన సెప్టెంబర్ సెవెన్ అనేది ఎగ్జామ్ అనమాట. ఓకే, నెక్స్ట్ చూడండి, అదేవిధంగా చూసుకుంటే ఫారెస్ట్ బీటప్ సంబంధించి గమనించినట్లయితే సేమ్ అండి. ఈ విధంగా మీరు సో రిజల్ట్ సంబంధించిన దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇమీడియట్గా ఓపెన్ అవుతుంది అనమాట రిజల్ట్ అనేది. మీకు దాదాపు ఎనభై వేల మంది పైగా అయితే ఈ యొక్క ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు. అయితే ఆల్మోస్ట్ మీకు పదమూడు వేల మందికి పైగా, సారీ పన్నెండు వేల మందికి పైగా అరౌండ్ గమనించండి, రైట్, పదమూడు వేల సారీ పదమూడు వేల ఎనిమిది వందల నలభై ఐదు అంటే ఆరు వందల తొంభై ఒక్క పోస్టులకు గాను సిక్స్ నైన్టీ వన్ పోస్టులకు గాను మీకు పదమూడు వేల ఎయిట్ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అయితే క్వాలిఫైర్ అనమాట. సో అరౌండ్ మనం గమనిస్తే వన్ is twenty ఉందన్న విషయం గమనించవచ్చు. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు? సో వాస్తవానికి మెయిన్స్ ఎగ్జామ్ అనేది within one two three days లేదా ఈ వన్ వీక్లోనే మనకి వచ్చే అవకాశం ఉంది డేట్స్ అనేవి. ఇన్ కేస్ డేట్స్ రాకపోతే కాస్త టైం అనేది పట్టే అవకాశం ఉంటుంది. గమనించండి, మీకు ఇమీడియట్గా డేట్స్ వచ్చాయంటే మీకు ఎగ్జామ్ అనేది నవంబర్ ఎండింగ్ అంటే లాస్ట్ వీక్ కానీ, నవంబర్ లాస్ట్ వీక్ కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే ఎగ్జామ్స్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అయితే గమనించండి, మీలో చాలా మందికి తొత్తర ఎక్కువ ఉంటుంది. ఓకే, సో ఇది రాంగ్ వర్డ్ ఏం కాదు, అంటే కంగారు ఎక్కువ ఉంటుంది. సో వాస్తవానికి ఈ రోజుతో ఏపీపీఎస్సి చైర్మన్ గారు అయితే తమ యొక్క పదవీకాలం అయిపోయింది. సో కొత్త ఏపీపీఎస్సి చైర్మన్ వచ్చే వరకు డేట్స్ కోసం వెయిట్ చేయొచ్చు, లేకపోతే ఇమీడియట్ గా ఈ వీక్ లో ఇచ్చేయవచ్చు. సో ఈ రెండు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఒకవేళ మనకి ప్రిలిమినరీ సంబంధించిన రిజల్ట్ వచ్చాయి కాబట్టి మెయిన్స్ ఖచ్చితంగా మీరు ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్ డేస్ టైం ఇస్తారు. మీరు కంగారు పడకుండా ఫస్ట్ మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ప్రిపరేషన్ మొత్తం అయిపోయిన తర్వాతనే మెయిన్స్ డేట్స్ కోసం ఆలోచించండి. ఓకే, సో లేకుంటే ఖచ్చితంగా ఏంటంటే మీరు గమనించండి, ప్రీవియస్ మనం గమనించినట్లయితే సో ఏప్రిల్ థర్డ్ వీక్ లో ఎఫ్ఆర్ఓ సంబంధించిన ఈ ఇయర్ లోనే ఈ ఇయర్ ఏప్రిల్ థర్డ్ వీక్ లో ఎఫ్ఆర్ సంబంధించిన రిజల్ట్ వస్తే జూన్ ఫస్ట్ వీక్ లో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అదేవిధంగా ఎఫ్బిఓ టూ థౌజండ్ నైన్టీన్ చూసినట్లయితే మనకి రిజల్ట్ అనేది ఆగస్ట్లో ఆగస్ట్ ఫస్ట్ వీక్ అనేది రిజల్ట్ ఇస్తే సెప్టెంబర్ థర్డ్ అనేది ఎఫ్బిఓ మెయిన్స్ ఎగ్జామ్ జరిగిపోయింది. అంటే ఎక్కువ టైం ఇవ్వకపోవచ్చు. సో ఫస్ట్ మీరు సిలబస్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ప్రిలిమినరీలో ఎక్కడ పోయిందో, ఏ టాపిక్ పైన వీక్ ఉన్నారని చెప్పేసి కాన్సన్ట్రేట్ చేయండి. ఇక్కడ మీకు పేపర్ వన్, పేపర్ టూ ఎఫ్బిఓతో పాటు మీకు క్వాలిఫై మార్క్స్ పేపర్ ఉందన్నమాట, ఎస్ఐ పేపర్, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. అదేవిధంగా ఎఫ్ఎస్ఓ విషయానికి వస్తే మీకు ఇక్కడ paper one, paper two, paper three. ఇక్కడ చాలా మంది గమనించండి, మీకు paper one general studies, paper two mathematics, paper three general forestry, ప్రతి paper one fifty marks F S O వాళ్ళకి. అదేవిధంగా మీకు జనరల్ ఇంగ్లీషు, జనరల్ తెలుగు వంద మార్కులు.
ఓకే, టోటల్గా మీకు ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్. అయితే ఈ ఫోర్ ఫిఫ్టీ మార్క్స్ అనేది కరెక్ట్ చేయాలంటే హండ్రెడ్ మార్క్స్ క్వాలిఫై మార్క్స్ అనేది ఫస్ట్ మీరు క్వాలిఫై అవ్వాలి. సో అంటే మీరు కాస్త టైం అనేది తీసుకొని బాగా చదివి ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో ప్రిలిమినరీలో ప్లేస్ ఉంటే సరిపోదు, మెయిన్స్ ఎగ్జామ్లో వన్ is to టూలో వన్ is to వన్లో చివరిగా ఉంటే మీకు ఉద్యోగం వస్తున్న విషయం మైండ్లో పెట్టుకొని దానికి తగ్గట్టుగా కాన్సన్ట్రేట్ చేయండి. Okay right. So రేపటి వీడియోలో మీకు ఎఫ్ఎస్ సంబంధించి అదేవిధంగా ఎఫ్బిఓ సంబంధించిన కంప్లీట్ మెయిన్స్ ప్రిపరేషన్ ప్లాన్ చెప్తూ దానికి సంబంధించిన టాపిక్ వైజ్ సంబంధించి టాపిక్ వైజ్ టెస్ట్లు అనేవి ప్రతిరోజు ఒక టాపిక్ చెప్పున ఏ విధంగా ఒక షెడ్యూల్ ప్రకారం సిలబస్ కంప్లీట్ అని చెప్పేసి ఒక వీడియో చేస్తాను. ఆ రెండు వీడియోస్ రేపే నుండి వస్తాయి, గమనించండి. Okay right, thank you, thank you so much. మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ ఎఫ్బిఓ ఎఫ్ఎస్ఓ క్వాలిఫై అయ్యారో ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. అదేవిధంగా మీకు ఇక్కడ కామెంట్ బాక్స్లో ఎఫ్బిఓ ఎఫ్ఎస్ సంబంధించిన మెయిన్ సంబంధించి ఒక గ్రూప్ అనేది మీకు లింక్ ఇస్తాను. సో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళు జాయిన్ అవ్వండి. సో ఆ గ్రూప్కి ఏం పే చేయాల్సిన అవసరం లేదు. ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకి మీకు ప్రిపరేషన్ సంబంధించిన గైడ్ లైన్స్తో పాటు కొన్ని ఫ్రీ కంటెంట్ కూడా వస్తుంది అనమాట. ఓకే, జాయిన్ అవ్వండి, మీ ఫ్రెండ్స్ కూడా జాయిన్ చేయండి. ఓకేనా? Right, thank you, thank you so much.